తుఫానులో దేవుడు మనతో ఉన్నాడు. మొంథా తుఫాను కొరకు ప్రత్యేక ప్రార్థన. మీరు నాతో కలిసి ఏకీభవించండి. దేవుణ్ణి కోరుకొని దేవుని అనుగ్రహాన్ని పొందుకుందాము. ఇప్పుడున్న తుఫాను పరిస్థితిలో మనమందరము దేవుని కృపను కోరుదాం. గాలులు బలంగా వీస్తున్న, అలలు ఉప్పొంగుతున్న మన దేవుడు యేసుక్రీస్తు తుఫానులను సైతం ఆపగలిగినవాడు. అతడు లేచి గాలిని మందలించెను, సముద్రమును నిశ్శబ్దముగా ఉండుమని చెప్పెను. అప్పుడు గాలి ఆగిపోయి బహుశాంతి కలిగెను. పరలోకమందున్న మా తండ్రి యేసయ్య, నీకే స్తోత్రములు ప్రభువా. ఈ తుఫాను సమయంలో నీ రక్షణ మా దేశంపై, మా ప్రజలపై అనుగ్రహించండి ప్రభువా. నీ శక్తితో గాలులను ఆపండి, నీ వాక్యముతో అలలను శాంతింపచేయండి. ఇల్లు, పిల్లలు, వృద్ధులు, పశువులు, పంటలు అందరినీ కర అందరినీ కాపాడండి ప్రభువా. మీ నీ మీరే మా ఆశ్రయము, మా కోట, మా దుర్గమై ఉన్నామని మేము నమ్ముచున్నాము ప్రభువా. నీ సమాధానము మా హృదయాల్లో ఉంచండి ప్రభువా. భయపడిన వారందరికీ ధైర్యమును, ఆత్మశాంతిని అనుగ్రహించండి. యెహోవా, నీవే ఆశ్రయమై ఉన్న దేవుడవు ప్రభువా. వర్షం తగ్గునట్లు, గాలి శాంతించినట్లు నీ కృప చూపుము. తుఫాను వల్ల బాధపడిన వారందరికీ ఆదరణ ఇవ్వండి. నీ కృపతో మళ్ళీ సూర్యుడు ప్రకాశించున్నట్లు చేయండి తండ్రి. ఇరుకులలో, ఇబ్బందుల్లో సహాయం చేసే దేవుడవు నీవే ప్రభువా. ప్రభువా, ఈ తుఫాను త్వరగా ముగిసిపోయేటట్లు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ తుఫాను తీవ్రత తగ్గేంత వరకు ప్రతి పూట, ప్రతిరోజు మనమందరం కలిసి దేవునికి ప్రార్థిద్దాం. దేవుడు సహాయం చేయటానికి మనతో మన తోడుగా ఉన్నాడని నమ్ముతున్నాము. ఆమేన్.